శుభాకాంక్షలు అన్నపతి పెద్ద ప్రెస్ మీట్ పెట్టడం కారణం రైతులు కూలింగ్కి పొలం ఇచ్చి ఎన్నో ఇబ్బందులు పడి ప్రభుత్వాలు మారి ఇబ్బందులు పెట్టి అలాగే పేడ్ ఆర్టిస్టులు అని పది మందికి అన్నం పెట్టే రైతుని కొత్త సీర్లు కట్టుకున్నాడు పేడ్ ఆర్టిస్టులు అని ఎన్నో మాట్లాడినాడు మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అంట సెకండ్ పూలింగ్ గురించి ఒక ఉద్యమం చేయాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకొని మేము ముందు రాత్రం నడుస్తుంది ప్రశ్ని పెడతానికి కూడా ముఖ్య కారణం గులివి తీసుకోండి మీరు మీకు వచ్చే విదేశాల వాళ్ళకి పది పదిహేను ఐదు కోట్లు కమ్ముకుంటున్నారు రైతులకు మేము డెవలప్ చేసి ఒక పన్నెండు వందల యాభై ఇస్తాం కదా ఇక్కడ పొలం లేకుండా చేసి మళ్ళీ ఆ పన్నెండు వందల యాభై అవి కూడా అమ్ముకోవాలి అమ్ముకోకుండా ఉపాధి లేదు అందుకోసం ప్రతి ఎకరానికి ఈ సెకండ్ పూలింగ్ కానీ థర్డ్ పూలింగ్ కానీ ఇంకా ఉంది ఇంకొక ఐదు గ్రామాలు ఐదు గ్రామాలు ఇంకా థర్డ్ పూలింగ్ కూడా ఉంది వాటికి కూడా ఇప్పుడు ఈ సెకండ్ పూలింగ్ కానీ ఎకరానికి ఒక కోటి రూపాయలు డబ్బులుగా గిఫ్ట్గా ఇచ్చి రైతుకి కూలింగ్ తీసుకుంటే రైతు రేటు పెరిగినా పెరగకపోయినా ఆ డబ్బులు ఖర్చు చేసుకుంటా పది మందికి ఉపయోగపడుకుంటా ఉంటారు అటు కాకుండా మీరు ఫస్ట్ కూలింగ్ లాగే ఏమి ఇవ్వకుండా రైతులకి ఉండమటికి పొలం తీసేసుకుంటారు పావల వంతు ఇస్తున్నారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పన్నెండు వందల యాభై వాళ్ళు మీరు డెవలప్ చేసి ఇప్పుడు పదకొండు ఏళ్ళు అయింది పాపం వాళ్ళు బాధపడతామన్నారు ఇప్పుడు మళ్ళీ తీసుకొని ఇంకొక ఇరవై ఏళ్ళు పట్టిద్దా అందుకోసం ఎకరానికి ఒక కోటి రూపాయలు గిఫ్ట్గా రైతుకి ఇచ్చి కూలింగ్కి వెళ్తే పన్నెండు వందల యాభై గది ఇస్తే వాళ్ళకి రేటు రాని రాపోని ఎప్పుడన్నా అమ్ముకొని ఫస్ట్ ప్రతి రైతు కూడా ఒక పది మందికి అన్నం పెడతారు మన పీకూర్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారుగా సీఎం గారు తలా నలుగురు తల పది మంది నాలుగు కోట్ల యాభై మంది నాలుగు పదిహేను రైతుకి ఎక్కడైనా కోటి రూపాయలు ఇస్తే రైతు పనికి వచ్చేవాళ్ళు కానీ ఎవరైనా కానీ వచ్చి పిల్లగాళ్ళు పెళ్ళి సెట్ అయిందండి ఒక వేల లక్షలు కావాలంటే కనీసం ఇరవై వేలు ఇచ్చి ఉంటుంది ఆనందంగా ఎంతో సంతోషంగా ఉండే రైతు కంట తడి పెడతా ఉన్నారు రైతు కన్నీళ్ళు పెట్టుకుంటే రాష్ట్రానికి కాదు దేశానికి కాదు ప్రపంచానికే మంచిది కాదు అందుకోసం రైతుకి గిఫ్ట్గా ఒక కోటి రూపాయలు ఎకరానికి ఇచ్చి పురిగి తీసుకోండి రైతు కలకళ్ళాడితే మీ ప్రభుత్వాలు కలకండ్లాడితే ప్రజలు ఆనందంగా ఉంటారు రైతు ప్రతి రైతు ఒక పది నుంచి పది ఇరవై మంది వంద మంది కూడా ఉపయోగపడే సమర్థత గల రైతు ఉంటాడు రైతుకు పండితే వందలాది మందికి ఉపయోగపడతాడు ఎప్పుడూ రైతు కోరుకునేది ఒకటే పది మందికి అన్నం పెట్టాలి పండించి ఒక వంద మందిని బతికించాలనుకుంటాడు మళ్ళీ అలాగే ఇప్పుడు ఈ విధంగా తీసుకొని కనీసం పాద్దే ఇప్పుడు ఏదన్నా కానీ మీరు తీసుకున్న ముప్పై మూడు వేల ఎకరాలు కాక గవర్నమెంట్కి వచ్చింది కానీ యాభై ఎనిమిది వేల వేల ఎకరాలు అని చెప్తున్నారు కనపడుతూనే ఉంది మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ నలభై ఐదు వేల అంటే గవర్నమెంట్ భూమిలో ముప్పై వేల ఎకరాలు అంటే డెబ్బై ఐదు వేల ఎకరాలు ఇవి లక్ష ఎకరాలు దాడుతుంది ఇంకా థర్డ్ పూలింగ్ కూడా ఉంది ఇంకా మన లక్ష్మీగుడిపూడి పొన్నికేలు రావిల బేస్తపురం పవన్పడి ఇంకా ఐదు విలేజెస్ ఉన్నాయి నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎయిర్పోర్ట్ మళ్ళీ అక్కడ ఒక ఇరవై ఏళ్ళ ఎకరాలు గవర్నమెంట్ది ప్రైవేట్ది ఒక ఇరవై ఎకరాల దాదాపు అటు ఉండే చేసే మూడు కొండలు ఇవన్నీ దీనికోసం మళ్ళీ థర్డ్ ఫులింగ్ అని తీసుకుంటారు ఇవన్నీ దాదాపు లక్ష అరవై వేల ఎకరాలు అవుతున్నాయి మీరు ఇన్ని ఎకరాలు తీసుకొని మీ ప్లాట్లు అమ్ముకొని మీకు వచ్చిన వాటాలు ల్యాండ్ అమ్మేసుకొని విదేశీ కంపెనీలకు అమ్ముకుంటే రైతుల ప్లాట్లు కొనేది ఎవరు అసలు రైతుల ప్లాట్లు ఏది రేట్ ఎక్కువ పెట్టరు రైతుల ప్లాట్లు తగ్గించి తగ్గించండి మీరు ఇదే ఏకరూ ఇరవై కోట్లు పాతి కోట్లు ముప్పై కోట్లు అమౌంట్ అది తెలియకోండి